మీ మతంలో అనేకులు మాలలు వేసుకుంటారు కదా, ఆ మాలలు వేసుకున్న రోజులు వాళ్ళు ఖచ్చితంగా భక్తి చేస్తారు కదా, కాళ్ళకు చెప్పులు కూడా లేకుండా కష్టపడి భక్తి చేస్తారు కదా, వాళ్ళని మీ ఇంటికో మీ గుడికో పిలిచి ప్రేమగా నాటుకోడి పులుసు పెడితే తింటారా అని అడిగా. అప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసా? తినరు అన్నాడు గట్టిగా. ఎందుకు తినరు అని అడిగాను. మతం మారిందా, కులం మారిందా, ఆచారాలు సాంప్రదాయాలు మారాయా, ఎందుకు తినరు? నిష్టలో ఉన్నవారు దీక్షలో ఉన్నవారు తినకూడదు, ఆ మాత్రం తెలియదా నీకు అన్నాడు. నిష్టలో ఉన్నవారు దీక్షలో ఉన్నవారు తింటే ఏమవుతుంది? దీక్ష పాడైపోతుంది. ఎవరైనా బలవంతంగా పెడితే పెట్టిన వాడికి వాడి పిల్లల పిల్లలకు శాపం వస్తుంది అని చెప్పారు. ఒకవేళ అదే నిజమైతే ఇరవై ఒక్క రోజు నలభై ఒక్క రోజు దీక్షలో ఉంటేనే తినకూడదు, తింటే దీక్ష పాడవుతే, పెడితే శాపం వస్తే క్రైస్తవుడు బాప్తిసం తీసుకొని జీవితకాలం దీక్షలో బతుకుతున్నట్టే, క్రైస్తవుడు బాప్తిసం తీసుకొని జీవితకాలం నిష్టలో బతుకుతున్నట్టే. మరి మాది ఇరవై ఒక్క రోజు నలభై ఒక్క రోజు కాదు, జీవితకాలం నిష్ఠ. ఇక బ్రతుకున్నది నేను కాదు, నాయందు క్రీస్తే అనే నిష్ఠ, ఆయనకు నచ్చిందే చేస్తాననే దీక్ష. ఒకవేళ నేను ఆయనకు నచ్చింది ఏదైనా చేయకపోతే కన్నీళ్లు కార్చి పశ్చాత్తాపపడి మరలా చేసిన పొరపాట్లను దేవుని దగ్గర ఒప్పుకొని ఇంకెప్పటికీ చేయకుండా హృదయాన్నే ప్రతిష్ఠించుకునే నిష్ఠ. ఆయనకు నచ్చినట్లే బ్రతకడానికి ప్రతిరోజు నలగొట్టుకుంటూ హృదయాన్ని దేవునికి సమర్పించే నిష్ఠ.